ఇల్లు అలగ్గానే పండగ కాదు అన్న మాట మన పెద్దలు ఊరికినే అనలేదు. మనం ఏదైనా వస్తువు కొన్నామంటే దానికి తగ్గ సామాన్లు ఉండాలి. లేదంటే ఆ వస్తువుకి అన్ని డబ్బులు పెట్టి కొన్న విలువే ఉండదు. అది ఏ వస్తువు అయినా సరే. మంచం కొన్నామనుకోండి, మంచం మీద పరుపు కొనాలి, పరుపుకి బెడ్షీట్ కొనాలి, బెడ్షీట్కి తలగడలు కొనాలి. ఇవన్నీ కొంటేనే ఆ మంచానికి ఒక అందం వస్తుంది. సరేనండి, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ నీళ్ళ బాటిళ్ళు 6 వచ్చాయండి 550 రూపాయలకి. ప్రతి వాటర్ బాటిల్లో ఒక లవంగం మొక్క ఉంది. ఎందుకంటే వాటర్ బాటిల్ మూత తీసిన వెంటనే వాసన చూడడం అలవాటు కదా, అందుకే వేశారేమో నా గురించే. నాకైతే ఈ వాటర్ బాటిల్స్ బాగా నచ్చాయండి. ఈ వాటర్ బాటిల్స్, కూరగాయలు పెట్టుకునే ఈ బాక్సులు 6 మొత్తం కలిపి 500కు వచ్చాయండి ఫ్లిప్కార్ట్లో. ఆన్లైన్లో కొనొద్దు, మోసాలు జరుగుతాయి అంటారు కానండి, కొన్ని వస్తువులు ఆన్లైన్లోనే బాగుంటాయండి. బయట కొన్నవి ఏం బాగోవు, రేట్లు కూడా ఎక్కువే ఉంటాయి. తక్కువ రేటుకి రావు కదా.